Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి వేరే ఛానల్స్లో స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. దయచేసి మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి మనోభిరాముడు 10వ భాగం. కోపంగా బెడ్ మీద పూలన్నీ లాగిపడేసి మత్తుగా బెడ్ మీద వాలిపోయాడతను. కిషోర్ గారికి ఎలాంటి వ్యసనాలు లేకపోవడం వల్ల ఇలాంటివెప్పుడూ వాళ్ళింట్లో ఫేస్ చేసింది లేదు మనస్విని. అందుకే తాగున్న అతనంత దగ్గరగా రావడం, చెయ్యి పట్టుకుని అంత రూడ్గా బిహేవ్ చేయడంతో సగం భయంతో బిగుసుకుపోతే, పెళ్ళై ఒక్కరోజు కూడా కాకముందే తనని గదిలో నుండి గెంటేసి ఎప్పుడూ అక్కడికి రావద్దనడంతో మిగతా సగం కన్నీళ్ల రూపంలో బయటికొస్తుంటే ఎక్కడికెళ్లాలో ఏం చేయాలో తెలియక అలానే ఏడుస్తూ కింద కూర్చుండిపోయింది మనస్విని. ఎక్కడికెళ్లాలో ఏ రూంలో నిద్రపోవాలో తెలియక అక్కడే గోడ కానుకుని మోకాళ్లు పైకి పెట్టుకుని ఆలోచనల మధ్య ఎప్పటికో నిద్రపోయింది మను. మార్నింగ్ 5:30కి నిద్రలేచే అలవాటుండడం వల్ల అలారం లేకపోయినా బెల్ కొట్టినట్టే అలవాటు ప్రకారం నిద్రలేచాడు అతను. ఒక్కరోజు క్రితం తనకి పెళ్ళైందన్న విషయం కూడా గుర్తులేనంతగా జిమ్కెళ్లడానికి డ్రెస్ వేసుకుని రెడీ అయిపోయాడు అతను. డోర్ ఓపెన్ చేసిన అతనికి ఎదురుగా కాళ్లు ముడుచుకుని నిద్రపోతున్న మనుని రెక్లెస్గా ఒక చూపు చూసి తనతో సంబంధమే లేదన్నట్టు వెళ్ళిపోయాడు. కాసేపటికి అక్కడికొచ్చిన అరుంధతమ్మ బయటున్న మనుని చూసి ఈ అమ్మాయి ఇక్కడుందేంటి అనుకుంటూ మను, అమ్మా మను అంటూ తట్టిలేపింది. ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది మను. ఏంటమ్మా ఇక్కడున్నావేంటి? ఒక క్షణం ఏం అర్థం కాక చుట్టూ చూస్తే అప్పుడు గుర్తొచ్చింది. నాకు నా రూంలోకి ఎవరైనా వస్తే నచ్చదు అంటూ అతను బయటికి గెంటేయడం. ఏమైందమ్మా? ఎలా చెప్పాలో తెలియక అది అది అంటూ తలొంచుకుంది. కోపంగా వాడు బయటికి పొమ్మన్నాడా అనగానే ఒక్కసారిగా తలపైకెత్తి ఆవిడ్ని చూసి మళ్లీ తల దించేసి కన్నీళ్లతో అవునన్నట్టు తలాడించింది. వాడితో నేను మాట్లాడతాను, నువ్వెళ్ళి ఫ్రెష్ అవ్వు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు సూర్యుడు రాకముందే స్నానం చేయాలి, వెళ్ళు అంటూ చేయి పట్టుకుని రూంలోకి తీసుకెళ్తుంటే రాత్రి అతడి ప్రవర్తన గుర్తొచ్చి భయంగా, వద్దు, నేను ఆ రూంలోకి వెళ్ళను. ఏ, ఎందుకెళ్ళావు? ఏంటంటే ఆయన రూంలోకి రావద్దన్నారు. ఏంటి రావద్దన్నాడా? అవునన్నట్టు రాత్రి అతని ప్రవర్తనంతా చెప్పగానే ఏం మాట్లాడాలో కూడా తెలియలేదు అరుంధతమ్మకి.
మరేం లేదమ్మా, వాడొక్కొక్కసారి అలానే బిహేవ్ చేస్తాడు. మరేం పర్వాలేదులే, నువ్వెళ్ళు. వద్దు, నేను వెళ్ళను, నాకు భయంగా ఉంది, నాకు వేరే ఏదైనా రూమ్ చూపించండి ప్లీజ్ అనడంతో అతని గురించి పూర్తిగా తెలిసిన ఆవిడ ఇంకేం మాట్లాడలేక మరో గదిలోకి తీసుకెళ్ళింది. అప్పుడప్పుడే పనివాళ్లంతా వస్తున్నారు. నీ లగేజ్ పంపిస్తాను, వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని వెళ్ళిపోతుంటే ఆవిడ చెయ్యి పట్టుకుని ఆపేసింది మను. ఏమ్మా, ఏమైనా కావాలా? మీ మనవడికి మందు సిగరెట్ అలవాట్లున్నాయా? నాకు తాగుబోతులన్నా సిగరెట్ కాల్చేవాళ్ళన్నా చాలా అసహ్యమండి అని అమాయకంగా చెప్తే, అది అంటూ నేను నవ్వేసి, వాడున్న సొసైటీ కదమ్మా, అప్పుడప్పుడు ఇలాంటివి తప్పవు. పైగా నిన్ననే పెళ్ళయింది కదా, ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్ళుంటాడు, అక్కడ తాగుండొచ్చు, మరేం పర్వాలేదు, నువ్వింకేం అనుమానాలు పెట్టుకోకు అని అంటున్నా మనసులో దీనికే ఇలా భయపడిపోతున్నావు, వాడి అలవాట్లు ఆలోచనలు తెలిస్తే ఏమైపోతావో ఏంటో అనుకుంటూ వెళ్ళిపోయింది అరుంధతమ్మ. అతను తనని ఎందుకలా ట్రీట్ చేశాడో ఆలోచించే పరిస్థితుల్లో లేదు మను. కేవలం ఫస్ట్ నైట్ అనే గండాన్ని తప్పించుకున్నాననే ఏదో ఒక మూల చిన్న సంతోషంతో ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. తలస్నానం చేసి ఎక్కడికెళ్లాలో ఏం చేయాలో తెలియక రూంలోనే కూర్చుందామే. జిమ్కెళ్ళి వచ్చిన అతను ఆఫీస్కి టైం అవుతుండటంతో ఫ్రెష్ అవ్వడానికి ఫాస్ట్గా వెళ్తుంటే ఆగు అంటూ ఆపేసింది అరుంధతమ్మ. చిరాగ్గా ముఖం పెట్టుకుని వెనక్కి కూడా తిరగకుండా ఆగిపోయాడు. రాత్రి ఎక్కడికెళ్ళావు? నీకు తెలీదా? అంటే మళ్ళీ అక్కడికే వెళ్ళావా? తెలిసి అడగడం దేనికి అని వెళ్ళిపోతుంటే ఆగరా అంటూ అరుంధతమ్మ దగ్గరికొచ్చి, నువ్వేం చేస్తున్నావో నీకైనా తెలుస్తుందా? నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు? నీకు పెళ్ళై ఒక్కరోజు కూడా కాలేదు. కొత్త పెళ్లి కూతుర్ని శోభనం గది నుండి బయటకు గెంటేస్తావా? ఓ అదా, నీకు తెలుసుగా నాకెవరితోనూ రూమ్ షేర్ చేసుకునే అలవాట్లేదు. ఓ పెళ్ళంతో రూమ్ పంచుకోలేవు కానీ పరాయి వాళ్ళతో పక్క పంచుకుంటావా? ఆ మాటకి రెక్లెస్గా నవ్వి, అవును, నాకు ఏదైనా డబ్బుతో కొనుక్కోవడం, కొన్నదాన్ని దానికి తగ్గట్టుగా వాడడం అలవాటు. సో కొన్నప్పుడు దాన్ని యూజ్ చేసుకోవడంలో తప్పులేదే. ఇన్ఫాక్ట్ నీ మనవరాల్ని కూడా అలానే తీసుకొచ్చాను 100 కోట్లకు. నోర్ముయ్, అడ్డమైన వాళ్ళతో ఆ అమ్మాయిని పోల్చకు, తను బంగారం లాంటి పిల్ల. వాళ్ళు డబ్బు అవసరమై నా దగ్గరికి వచ్చారు. ఈ అమ్మాయి వాళ్ళ నాన్న అవసరం తీర్చడం కోసం పెళ్లి చేసుకుంది. అంటే నీ దృష్టిలో వాళ్ళు నీ భార్య ఒక్కటేనా? ఖచ్చితైనా. ఎవదైతే ఏంటి, ఆడదేగా. నా దృష్టిలో వాళ్ళందుకు మాత్రమే పనికొస్తారు. అందుకే డబ్బిచ్చి సుఖాన్ని కొనుక్కుంటున్నానని చెప్పి వెళ్ళిపోతుంటే కన్నీళ్లతో, అంటే ఆడవాళ్ళంతా అంతే అంటావా అని అడిగింది అరుంధతమ్మ. నేనలా అనలేదు, జస్ట్ నా ఒపీనియన్ చెప్పానంతే. డబ్బిచ్చి కొనుక్కున్నానన్నప్పుడు తనతో కాపురం చేయకుండా ఎందుకు వెళ్ళిపోయావు? ఎందుకు తనని నీ రూంలోకి రావద్దని గెంటేశావు? ఎందుకంటే ఆ పెళ్లి కేవలం నీకోసమే మాత్రమే చేసుకున్నాను. నా పెళ్లి చూడాలని పోరు పెట్టావు కదా, అందుకే కేవలం నీకోసం మాత్రమే. అండ్ వన్ మోర్ థింగ్, నాకెవర్ని ఎప్పుడు ఎలా ఎందుకు వాడుకోవాలో బాగా తెలుసు.
కన్నీళ్లతో, అంటే ఏంట్రా, తనేమైనా బొమ్మనుకున్నావా? నేను కావాలి అనుకున్నప్పుడు తను బొమ్మే అవని ఇంకేమైనా అవని, బట్ నాకు నచ్చినట్టుగా ఉండాలి. తప్పు నాన్న, తనకి మనసుంటుంది. భర్త అనురాగం ప్రేమ తనకి మాత్రమే చెందాలని కోరుకుంటుంది. అలాంటి నువ్విలా అడ్డమైన వాళ్లతో తిరుగుతున్నావని తెలిస్తే ఎంత బాధపడుతుందో ఆలోచించు. నా మాట వినరా, మంచో చెడో బంగారం లాంటి పిల్లను భార్యగా తెచ్చుకున్నావు. కనీసం ఇప్పుడైనా అవన్నీ వదిలేసి బుద్ధిగా కాపురం చేసుకో. షడప్ నానమ్మా, నేను నాకు నచ్చిందే చేస్తాను. ఎవరికోసమో నేనెందుకు మారాలి? I don't like that అని చెప్పి వెళ్ళిపోతుంటే, కానీ గట్టిగా ఎనాఫ్, ఇప్పటికే చాలా క్వశ్చన్స్ అడిగావు. నిన్ను బాధపడడం ఇష్టం లేక అన్నిటికీ ఆన్సర్ చెప్పాను, ఇక చాలు అని చెప్పి వెళ్ళిపోతుంటే కన్నీళ్లతో, ఇక నువ్వు మారవా? నీ అలవాట్లు మార్చుకోవా? నీకోసం కాకపోయినా కనీసం నీ మీద ప్రాణం పెట్టుకున్నా అని ఏదో చెప్పబోతుంటే మెల్లిగా వెనక్కి తిరిగి, అలాంటి వేళ్ళు నాకెవ్వరూ లేరు, ఉండాల్సిన అవసరం కూడా లేదు. ఒకరి కోసం నా క్యారెక్టర్ని నేను మార్చలేను, నేనింతే, that's it అని వెళ్ళిపోయాడు అతను. బాధగా అక్కడే కూర్చుండిపోయింది అరుంధతమ్మ. రూంలో ఉన్న మను రూమంతా పరికిస్తుంటే, అమ్మా మను అంటూ అరుంధతమ్మ రావడంతో లేచి నిలబడింది. అండి ఏంటమ్మా, నన్ను అమ్మమ్మ అని పిలవాలని చెప్పానా? ఏది ఒకసారి పిలువు. సరే అమ్మమ్మ, అది అలా పిలవాలి, పద నీ చేత్తో ఏదైనా స్వీట్ చేసి దేవుడికి పెడుతూగాని అంటూ తీసుకెళ్ళింది. మెల్లిగా అడుగులో అడుగేసుకుంటూ ఎక్కడ వేటకు చిక్కుతుందోనని భయపడే లేడి పిల్లలా ఆవిడ వెనకే వేస్తున్న మనుని అక్కడ పనిచేసే వాళ్లంతా కళ్ళార్పకుండా చూస్తున్నారు. మెరూన్ కలర్ శారీ, పసుపద్దిన మోము, దొండపండ్లను తలపించే ఎర్రటి పెదాలు, స్టిక్కర్ పెట్టి దాని కింద నుదుటి మీద పెట్టిన ఎర్రటి సింధూరం, తడి జుట్టుని చిన్న ప్లక్కర్ పెట్టి వదిలేసిన పొడవైన జుట్టు నీలిమేఘంలా వీపు మీద పరుచుకొనుంది. చేతి నిండా గాజులు, కాలికి పెట్టిన అందెలు తను నడుస్తుంటే గలగలమంటూ సవ్వడి చేస్తుంటే కదిలొస్తున్న గాజు బొమ్మలా కనిపిస్తుంది అక్కడి వాళ్ళందరికీ మనస్విని. వెళ్ళమ్మా, నీకేదొస్తే అది చెయ్యి, సరేనా? పనివాళ్ళు నీకేం కావాలో అందిస్తారు అనడంతో సరేనని తలాడించి తల తిప్పి కిచెన్ని చూసి నోరు తెరుచుకొని చూస్తుండిపోయింది. ఇది కిచెనా? దేవుడా, ఓ ఫ్యామిలీ ఇందులో కాపురం చేయొచ్చు అనుకుంటూ అంత పెద్ద కిచెన్లో ఏదెక్కడుందో అర్థం కాలేదు. తనేమైనా అడుగుతుందేమోనని చూస్తున్న 5 మంది పనివాళ్ళని చూసి తనకేం కావాలో అడిగింది. కానీ వాళ్ళకి కన్నడ తప్ప తెలుగు రాకపోవడంతో ఇంగ్లీష్లోనూ సైగలతోనూ ఏదో విధంగా తిప్పలు పడి తనకు కావాల్సినవన్నీ తీసుకుని పాయసం చేసింది.
అమ్మమ్మగారు అయ్యిందండి. రామ్మా పూజ చేద్దువుగాని అంటూ తనని తీసుకెళ్లి ఓ అరగంట పాటు పూజ చేయించి చేతిలో హారతి పళ్ళెం చూసి కళ్లతోనే రమ్మన్నట్టుగా పనివాళ్లందర్నీ సైగ చేయడంతో అందరూ వచ్చి హారతి తీసుకున్నారు. అంతలో సైలెన్స్గా ఉన్న అక్కడి వాతావరణంలో బూట్ల చప్పుడు టకటకమంటూ నెమ్మదిగా వినిపిస్తుంటే ఆ చప్పుడు విన్న మనుకి సింహం అడుగులు చప్పుడు వింటున్నట్టుగా అనిపించి నెమ్మదిగా తలపైకెత్తి చూసింది. పైనుండి ఒక్కో అడుగు వేసుకుంటూ దిగొస్తున్నాడతను. అంటే రాత్రి ప్రవర్తన గుర్తొచ్చి, అమ్మమ్మ ఇది తీసుకోండి అంటూ పల్లెం ఆవిడ చేతిలో పెట్టి వెళ్ళిపోతుంటే, అదేంటి మీ ఆయనకి హారతివ్వవా? ఆయనకా? నేనా? ఆహా మీరిచ్చేయండి అంటూ ఆవిడ చెయ్యి విదిలించుకుని కిచెన్లోకి పరుగులు పెట్టింది. అతన్ని చూసిన అందరూ సైలెంటుగా పక్కకి తప్పుకున్నారు. అరుంధతమ్మ వైపు రెక్లెస్గా ఓ చూపు చూసి వెళ్ళిపోతుంటే, ఆగు నాన్నా అని దగ్గరికొచ్చి హారతి తీసుకో. హారతి వైపు ఆవిడ వైపు చూసి, నాకు దేవుడు దయ్యమంటే అసహ్యమని నీకు తెలుసు కదా అని కోపంగా అడిగాడు. అది కాదురా, కొత్త కోడలు పూజ చేసింది. ఎవరు చేస్తే ఏంటి, నాకిష్టం లేదు అంతే అని చెప్పి వెళ్ళబోయాడు. ఒక్క నిమిషం అంటూనే సర్వెంట్కి సైగ చేయడంతో తన పాయసం బౌల్ని చేతికి అందించింది. దాన్ని చూసి, ఏంటిది? అమ్మాయి చేసిందిరా, కనీసం ఇదైనా తిను. వద్దన్నట్టు కోపంగా వెళ్ళిపోతుంటే, ఆగరా ఈ ఒక్కసారికి అనడంతో ఆ కప్ని తీసుకుని పాయసం మొత్తం కింద పోసేస్తాడు. కంగారుగా, ఏం చేస్తున్నావురా నువ్వు? నేనింట్లో ఏమీ తినను, పచ్చి మంచినీళ్లు కూడా తాగనని నీకు తెలుసు, అదెందుకో కూడా నీకు తెలుసు, అయినా ఎందుకు పదే పదే అదే చేస్తున్నావు? అది కాదురా, పాప మా అమ్మాయి బాధపడుతుంది. పడితే పడని, ఎవరేడిస్తే నాకేంటి, ఎవరు బాధపడితే నాకేంటి, I don't care, ఎవరికోసమో నన్ను నేను మార్చుకోను అంటూ బౌల్ని కూడా కింద పడేయడంతో అది శబ్దం చేస్తూ ముక్కలుగా పగిలిపోయింది. వెళ్తున్నాను అని వెళ్ళిపోతుంటే, ఎన్నిసార్లు చెప్పాలి నీకు, వెళ్ళొస్తాను అనరా, తప్పు అలా అనకూడదు. ఆ మాటకి నవ్వి వెళ్ళిపోయాడతను. కిచెన్లో నుండి ఈ మాటలన్నీ విన్న మను అరచేత్తో గుండెని పట్టుకుని అక్కడే కూర్చుండిపోయింది. విన్నారు కదా ఫ్రెండ్స్, అతని ప్రవర్తన ఎలా ఉందో. అసలు లేడిపిల్లలాంటి మను సింహంలాంటి అతన్ని ఎలా హ్యాండిల్ చేయగలదు? అసలు అతని పేరేంటి, ఎవరతను, ఎలా ఉంటాడు, ఇవన్నీ ఎప్పుడు తెలుసుకుంటుంది అనేది తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీ మెంబర్షిప్లో పెట్టడం జరిగింది. ఫస్ట్లో కొంచెం హార్డ్గా ఉన్నట్టు అనిపించిన స్టోరీ అయితే వెళ్లే కొద్దీ చాలా బాగుంటుందండి. తెలియకుండానే మీరు ఈ స్టోరీకి ఎడిక్ట్ అయిపోతారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దయచేసి మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. Thank you.